ఈరోజు సోమవారము పంచమి అండి. ఈ గ్యాస్ స్టవ్ కింద ఇది పెడితే చాలు, రాత్రికి రాత్రి జీవితం అయితే మారిపోతుంది. పంచమి రోజున గ్యాస్ స్టవ్ కింద రాత్రి ఇది కనుక మనం పెట్టినట్లయితే తెల్లవారేసరికల్లా ఇల్లంతా డబ్బుతో నిండిపోతుందండి. పంచమి అనేది చాలా మంచి రోజు, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజు వంటగదిలో ఉండేటువంటి గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి పెడితే చాలు, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ లక్ష్మీదేవికి మన ఇంటిలో ఉండేటువంటి పూజ గది అంటే ఎంత ఇష్టమో వంటగది అంటే కూడా అంతే ఇష్టం అండి. ఎందుకంటే వంటగదికి లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులు వంటగదిలో దాదాపు ఉంటాయి కాబట్టి మన వంటగదిలో ఉండే వస్తువులు ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలండి. ముఖ్యంగా వంట చేసుకునేటువంటి గ్యాస్ స్టవ్ని ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ అయితే ఉండాలి. స్టవ్ పైన పాల మరకలు అనేవి ఉండకుండా చూసుకోవాలి. ఏం పడినా సరే వెంటనే క్లీన్ చేసేసేయండి. స్టవ్ను శుభ్రపరిచే క్లాత్ని కూడా మనం క్లీన్గా ఉంచుకోవాలి. స్టవ్ పక్కన ఉప్పు, కారం, మసాలా లాంటివి చల్లకూడదు. ఎందుకంటే కొంతమంది వంట చేస్తున్నప్పుడు ఉప్పు, కారాలు, కూరగాయలు స్టవ్ కింద పడుతూ ఉంటాయండి. వంట పూర్తవగానే స్టవ్ని క్లీన్ చేసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లో ఉండడానికి అయితే ఇష్టపడుతుందండి. అదేవిధంగా స్టవ్ని పదే పదే క్లీన్ చేయకూడదు. తడి క్లాత్తో క్లీన్ చేయాలి. ఏదైనా సరే మరక పడిన వెంటనే ఆ మరక తుడిచేస్తే గ్యాస్ స్టవ్ని కడిగే పని ఉండదు. గ్యాస్ స్టవ్ కింద పద్మం ముగ్గు ఉండేలా చూసుకోండి. పూర్వం మన పెద్దలు ఏంటంటే చాలా శుభ్రంగా ఉంచుకునే వాళ్ళండి. స్టవ్ని శుభ్రం చేసి ముగ్గు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించి తర్వాత పొయ్యినైతే వెలిగించేవాళ్ళు. స్నానం చేసిన తర్వాతే పొయ్యిని వెలిగించి వంట చేసేవాళ్ళు. అందుకే వారు మంచి ఆరోగ్యం కలిగి ఉంటారండి. సో మనం కూడా గ్యాస్ స్టవ్ని శుభ్రంగా ఉంచుకుని మనం కూడా శుభ్రంగా ఉండి ఆహారాన్ని కనుక వండితే మంచి ఆరోగ్యం అయితే లభిస్తుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక పంచమి రోజు రాత్రికి గ్యాస్ స్టవ్ కింద ఈ ఒక్క వస్తువు పెట్టుకోవడం వలన ఏంటంటే మీ ఇల్లు సిరి సంపదలతో అయితే నిండిపోతుంది. మీ ఇంటిలో ఉన్నటువంటి దరిద్రం తొలగిపోతుంది. మరి పంచమి రోజున గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టాలి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక పంచమి రోజు రాత్రి అందరూ కూడా భోజనం చేసేసిన తర్వాత ఏంటంటే తిన్న పాత్రలు కడిగేసేసి వంటగదిని క్లీన్ చేసుకోవాలి. స్టవ్ వెనుక ఉన్న గోడను కూడా క్లీన్ చేసుకోవాలి. తర్వాత బియ్యపు పిండితో స్టవ్ కింద పద్మ ముగ్గును అయితే వేసుకోవాలి. ముగ్గు మధ్యలో పసుపు కుంకుమలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోవాలి. అందులో కొంత అన్నం వేయాలి. ఈ పరిహారానికి మీరు ఒక్క ముద్ద అన్నం అయితే ఎక్కువగా వండాల్సి ఉంటుందండి. మీరు అన్నం తినే ముందు పరిహారానికి కోసం విడిగా అన్నం తీసి ఉంచండి. ఇప్పుడు ఆ అన్నంతో పరిహారం చేయాలి. అన్నం ప్లేట్లో వేసిన తర్వాత కొన్ని పాలు కూడా పోయాలి. పాలు లక్ష్మీదేవికి ఇష్టమైనవి కదా. ఆ పాలను ఈ పరిహారంలో యూజ్ చేయడం వలన ఏంటంటే ధన సంపాదన విపరీతంగా పెరుగుతుంది. పాలు పోసిన తర్వాత అందులో నల్ల నువ్వుల పొడిని కూడా వేయాలండి. మీ ఇంట్లో నల్ల నువ్వులు లేకపోతే తెల్ల నువ్వులను పొడి చేసి అన్నంలో అయితే వేయాలి. నువ్వుల పొడి ఈ పరిహారంలో యూజ్ చేయడం వలన ఏంటంటే మీకు పనుల్లో కలిగేటువంటి ఆటంకాలన్నీ తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత కలుగుతుంది. ఇతరుల వలన కలిగేటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయని చెప్పవచ్చండి. అన్నంలో పాలు, నువ్వుల పొడి వేసుకొని మీ సంకల్పం చెప్పుకోండి. మీకు ఏ సమస్యలు ఉంటే ఆ సమస్యలను చెప్పుకోండి. ఆ తర్వాత ఆ ప్లేట్ని స్టవ్ కింద వేసిన తర్వాత పద్మం ముగ్గు మీద పెట్టాలి. ఆ తర్వాత వెళ్ళి పడుకోవాలి. ఇక మరుసటి రోజు ఉదయం నిద్ర లేచి ముఖం కడుక్కొని గ్యాస్ స్టవ్ కింద పెట్టిన ప్లేట్ను తీసేయాలి. అన్నాన్ని వీధిలో ఉన్నటువంటి కుక్కలకైతే పెట్టాలి. ఇలా కుక్కలకి ఈ హారం పెట్టడం వలన ఏంటంటే జీవితం అయితే మారిపోతుంది, జాతక దోషాలు తొలగిపోతాయి. అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహంతో పాటు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుందండి. ఈ పరిహారం ఈ రోజు మనం చేయడం వలన ఏంటంటే తిండికి బట్టకి లోటు ఉండదు. ఈ పరిహారం అయితే ప్రతి నెలలో వచ్చే పంచమి తిథి రోజు కనుక చేస్తే అద్భుత ఫలితాలు అయితే కలుగుతాయి. మీ ఆర్థిక పరిస్థితి వృద్ధి చెందుతుంది. ప్రశాంతమైన జీవితం అయితే లభిస్తుంది. పంచమి రోజున గ్యాస్ స్టవ్ కింద దీన్ని పెట్టి ఉదయం కుక్కలకు వాటిని ఆహారంగా వేయడం వలన ఏంటంటే సమస్యలన్నీ తొలగిపోతాయండి. ఆనందకరమైనటువంటి జీవితం అయితే లభిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా పంచమి రోజున గ్యాస్ స్టవ్ కింద ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ పదార్థాలు పెట్టి రాత్రికి రాత్రి జీవితాన్ని అయితే మార్చుకోవచ్చు, హ్యాపీగా ఉండవచ్చండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకు చాలా important. Thank you for watching. Thank you.